Game changer shooting location కోసం అనేది వెళ్తున్నా. ఒక్కొక్కటి ఒక్కో లొకేషన్ ఉండడం వల్ల, అది కూడా ఓపెన్ లొకేషన్స్ కాబట్టి వీడియో తీయడానికి ఈజీ ఉంటుందని చెప్పి మాత్రమే వెళ్తున్నా. ప్రజెంట్ నేను వెళ్ళేది సిరిసిల్ల దగ్గర లొకేషన్. ఇక్కడ ఏ సీన్ జరిగింది అనేది ఈ వీడియోలో అనేది మెన్షన్ చేస్తా. అలాగే ఓపెన్ లొకేషన్స్ మాత్రమే నేను వీడియో తీస్తున్నా, మిగతా రిస్ట్రిక్షన్స్ ఉన్న వాటికి అది చాలా రిస్క్. అలానే కొన్ని నేను వెళ్ళలేనివి అవి ఫైండ్ అవుట్ చేసిన లొకేషన్స్ అవి ఎక్కడ వస్తున్నాయి అనేది చెప్పి ఇమేజ్ యాడ్ చేసి రిప్రజెంట్ ఇమేజ్ అనేది పెడతా, సినిమాలో ఎక్కడ కనబడింది అని. ఈ మూవీ చాలా వరకు పబ్లిక్ ప్లేసెస్లో అంటే చార్మినార్ కానీ, కొండారెడ్డి బుర్జు పోర్టు కానీ, ఆర్కే బీచ్ కానీ, అలాగే కాలేజెస్లో కానీ పబ్లిక్ ప్లేసెస్లోనే జరిగింది. చాలా వరకు షూటింగ్ లొకేషన్స్ అనేది యూట్యూబ్లో షార్ట్ రూపంలో చాలానే ఉన్నాయి game changer shooting locations అనేది. సో అందుకే ఈ యొక్క వీడియోలో పబ్లిక్ లొకేషన్స్ కాబట్టి చార్మినార్ దగ్గర చార్మినార్ అని వీడియోలోనే చెప్పిన. ఈ కనిపిస్తున్న లొకేషన్ అనేది సిరిసిల్ల సరౌండింగ్స్లో. ఇక్కడ ఏ షాట్ అనేది జరిగింది అనేది ఇక్కడ ఇమేజెస్ అనేది రిప్రజెంట్ అనేది చేస్తా.
ఇదే కదా అన్న వాడింది,
అవును.
దీని మీద ఇది కట్టిరా ఇట్లా.
ఇట్లా సైడ్లకు.
గేమ్ చేంజర్ షూటింగ్ అనేది సిరిసిల్ల సరౌండింగ్స్లో ఆగస్ట్లో జరిగింది. ఇది అప్పుడు గుడిసెలాగా వాడిర్రు. షూటింగ్ అనే వాళ్ళు ఇది ఒక్కటే ఉంది, అంటే గుడిసె కోసం వాడినట్టు. ఇదంతా అప్పటిదే. ఇది వాగు లొకేషన్, ఇది ఒక్కటే మిగిలింది చూపెట్టడానికి. ఈ చుట్టుపక్కల లొకేషన్స్లో షూటింగ్ అనేది ఒక్కరోజు జరిగింది. రచ్చ రవణ ఉన్న ఎస్జే సూర్య గారు వచ్చిర్రు, ఓన్లీ ఒక్కరోజు సీక్వెన్సే. ఇదంతా సిరిసిల్ల సరౌండింగ్స్లోనే జరిగింది. ఇక్కడ విలేజ్ వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేసిర్రు, చాలా చాలా thank you అన్న ఇద్దరికి.
ఇది మూవీలో ట్రైలర్ షాట్లో నైట్ సీన్ లాగా ఉంటుంది. అలాగే మూవీలో వాగ్ లాగా ఉండే సీన్ దగ్గర ఈ లొకేషన్ ఉంటుంది. ఓపెన్ లొకేషన్స్ కాబట్టి నేను ఇంత క్లియర్గా చెప్తున్నా. ఎండ్ ఆఫ్ the day మాకు ముందు దొరికిన ఇమేజ్ని కూడా నేను రిలీజ్ అయిన తర్వాతనే ఇక్కడ రిప్రజెంట్ అనేది చేస్తున్నా. ఎందుకంటే చాలామంది హార్డ్ వర్క్ కాబట్టి స్పాయిలర్ లాగా ఏం చెప్పట్లేదు. సో ఇంత ఓపెన్ లొకేషనే మూవీలో ఎక్కడ వస్తుందని కూడా మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడ మన ఈ విలేజ్ అన్న వాళ్ళు ఉన్నారు. అన్న మీరు షూటింగ్ అప్పుడు ఉన్నారా?
ఉన్నాం.
అంటే ఇంత దూరము వాళ్ళు రావడానికి ఏమైనా కారణం చెప్పిర్రా? అంటే పర్ఫెక్ట్గా సిరిసిల్ల సరౌండింగ్స్లో ఒక Shankar అంటే పెద్ద డైరెక్టర్ కదా Shankar గారు అంటే, అప్పుడు Shankar గారు వచ్చిర్రా?
Shankar రాలేరు.
అంటే మీకు యాక్టర్స్ ఎవరెవరు వచ్చిర్రో చూసిర్రా అప్పుడు?
యాక్టర్స్ అంటే ఎస్జే సూర్య,
ఓకే,
రచ్చరవి.
వీళ్ళిద్దరేనా నోటెడ్ యాక్టర్ అంటే? బాగానే సేపు జరిగింది. అంటే 2 రోజులు ఎన్ని రోజులు జరిగింది షూటింగ్?
వన్ డేనే.
వన్ డే అయినా? చాలా హడావిడి ఉండేనా మొత్తం మంది జనాలు?
జనాలు ఉండే.
ఎట్లా అనిపించింది అన్న? అంటే మనం ఎక్స్పెక్ట్ చేయం కదా ఒక పెద్ద, ఇక్కడ నార్మల్గా మన సైడ్ జరిగిందంటే బలగం సిరిసిల్ల సైడ్ అంటే అసలు నేను గేమ్ చేంజర్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న ఈ విలేజ్ సెలెక్ట్ చేసుకుంటే?
చాలా ఆనందంగా అనిపించింది.
ఓకే, ఉన్నారా అన్న మీరు షూటింగ్ అప్పుడు?
షూటింగ్ అప్పుడు అంటే అక్కడనే ఉన్నాం మేము. ఇటు లోపలికి రాలేం.
ఓకే ఓకే, అంటే ఏమైనా సెక్యూరిటీ ఉండేనా?
సెక్యూరిటీ ఉండే.
ఓకే, ఇంకేమైనా చెప్దాం అనుకుంటున్నారా అన్న ఇంత షూటింగ్ జరిగినప్పుడు ఎక్స్ప్రెస్
మా ఊరికి ఇటువంటి సినిమా షూటింగ్ రావడం మాకు ఆనందంగా ఉన్నది. ఆ సైడు బలగం షూటింగ్ జరిగింది అప్పుడు.
అంటే?
వాగుల దారిలో బర్రెలు కొడతారు చూడు, బర్రెలది అప్పుడు అక్కడ జరుగుండే ఆ లొకేషన్ చూసి ఇక ఇది ఎంచుకున్నారు వాళ్ళు.
ఓకే, అసలు సూపర్ అండి. ఇది ఒకటే ఉంది ఆనవాళ్ళు ఇప్పుడు మనం చూపెట్టుకోవడానికి వాగు కాబట్టి ఆ నీళ్ళలోనే వెళ్ళిపోయినా అనుకుంటా.
ఇది ఒకటే ఉంది.
ఓకే, ఇక మీకు సీన్ ఏం జరిగిందో కానీ ఇప్పుడు మనం సీన్ చెప్పట్లేదు, మనం సినిమాకి సంబంధించిన ఏం రివీల్ చేయట్లేదు, విలేజ్ నేమ్ కూడా చెప్పట్లేదు. ఈ అన్న వల్ల నాకు ఇద్దరు హెల్ప్ చేసిర్రు, thank you అన్న.
ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్లోనే వాళ్ళు అటు సైడ్కి ముఖం పెట్టి షూటింగ్ అనేది చేసిర్రు. ఇది Charminar, Gulzar house side road. Charminar అని ఇంత కరెక్ట్ చెప్తున్నా అంటే దీన్ని ఆల్రెడీ హైదరాబాద్ అంటే అందరికి గుర్తొచ్చే చార్మినార్. సో అందుకనే వీడియో పబ్లిక్గా లొకేషన్ చెప్తున్నా. చార్మినార్ గురించి ఒక ఫుల్ వీడియో తీస్తా, బట్ ఇందులో నేను చెప్పేది ఏంటంటే ఇది గుల్జార్ హౌస్ సైడ్ ఉన్న ఎంట్రన్స్. అలానే ఇంకొక ఎంట్రన్స్ అనేది ఇటు భాగ్యలక్ష్మి అమ్మవారు అండ్ ఈ మసీద్ ఉంది కదా, ఇది సర్దార్ మహల్ సైడ్ ఎంట్రన్స్. ఇది పిస్తా హౌస్ మక్కా మసీద్ సైడ్ ఎంట్రన్స్. ఇది ఎగ్జాక్ట్ లాడ్ బజార్ సైడ్ ఉన్న ఎంట్రన్స్. చూడడానికి అన్ని తీర్ల సేమ్ అనిపిస్తుంది కానీ ఈ డిఫరెన్సెస్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు. దీనిని మూవీలో కలెక్టర్ ఆఫీస్గా వాడుకున్నారు. ఆల్మోస్ట్ కలెక్టర్ పార్ట్ సీక్వెన్సెస్ అంతా ఇక్కడ లొకేషన్లోనే జరిగింది. ట్రైలర్ సీన్లో సునీల్ అన్న స్కూటీ వేసుకుని వచ్చే సీన్ జరిగింది ఇక్కడే. ఈ స్టేడియంలోనే మూవీ క్లైమాక్స్లో వచ్చే సీన్ అనేది జరుగుతుంది. అది కూడా నేను ఇక్కడ ఇమేజ్ అనేది రిప్రజెంట్ చేస్తా. ఈ లొకేషన్లో ఎస్జే సూర్య గారి సీన్స్ ఉంటాయి, అవి కూడా నేను ఇక్కడ రిప్రజెంట్ అనేది చేస్తున్నా. సినిమాల్లో దీన్ని కూడా పొలిటికల్ పార్టీ ఆఫీస్ లాగానే వాడతారు. ఇక్కడ జరిగిన సీన్స్ అనేది నేను ఇక్కడ రిప్రజెంట్ అనేది చేస్తా. సముద్రకని గారి సీక్వెన్సెస్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి ఇందులో. కనిపిస్తున్న లొకేషన్స్లోనే ఇది మైసూర్ దగ్గర లొకేషన్, మహారాజా కాలేజ్. ఈ మూవీలో దీన్ని పొలిటికల్ పార్టీ ఆఫీస్గా వాడుకున్నారు. రెగ్యులర్గా మూవీ లవర్స్కి అలాగే సోషల్ మీడియా ఉండే వాళ్ళకి ఈ లొకేషన్ ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. కర్నూలులోని కొండారెడ్డి బుర్జు పోర్టు దగ్గర కూడా ఈ సినిమా షూటింగ్ అనేది జరిగింది. రామోజీ ఫిలిం సిటీలో ఈ సెట్ అనేది ఉంది. అయినా కూడా వాళ్ళు మెయిన్ లొకేషన్ దగ్గరనే సినిమా షూటింగ్ అనేది చేశారు. సోషల్ మీడియాలో ఈ వీడియోస్ అప్పట్లో వైరల్ అయినాయి. ఇక్కడ సీక్వెన్సెస్లో కూడా సముద్రకని గారే ఉంటారు. ఇది కూడా ట్రైలర్ షాట్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది ఎక్కడ తీసిర్రు అనేది. ఆల్మోస్ట్ ఈ వీడియోలో ట్రైలర్లో కనబడిన షార్ట్స్ 2-3 లొకేషన్స్ అనేది ఉన్నాయి. ఈ వీడియోకి రెస్పాన్స్ అండ్ రీచ్ ఏమన్నా ఎక్కువ వస్తే వాటిని కూడా ఫుల్ వీడియోగా తీయడానికి ట్రై చేస్తా.